Twentieth April two thousand eight మర్చిపోరు ఎవరు, నేను కూడా మర్చిపోను. ఎందుకంటే ఫస్ట్ టైం IPL ఆడుతున్నాను. సర్ప్రైజ్ ఏంటంటే ఆ రోజు ముందు రోజు ఈవినింగ్ రాబిన్ సింగ్ కోచ్ చెప్పాడు, వేణు ఓపెన్ చేయాలి నువ్వు, ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో నీకు ప్లేస్ అనేది లేదు. Rohit Sharma, V V S Laxman, Andrew Symonds, Scott Styris వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నువ్వు ఎలాగైనా ఆడాలి, బట్ ఓపెన్ చేయగలవా అన్నాడు. అఫ్ కోర్స్ ఆపర్చునిటీ రావడమే పెద్ద ఈ ఈ కైండ్ ఆఫ్ బిగ్ ప్లాట్ఫామ్లో మళ్ళీ కంబ్యాక్ రావాలని ఒక కైండ్ ఆఫ్ థాట్ ప్రాసెస్ ఉండేది ఇండియన్ టీమ్కి. And one more thing, biggest thing ఏంటంటే సి గిల్క్రిస్ట్తో ఓపెన్ చేయడం అనేది. సో we all మే ఎప్పుడు అప్పటి వరకు ఎలా ఉంటుందంటే ఆస్ట్రేలియా ఇండియా ఆ కైండ్ ఆఫ్ మోడ్లో ఉండేవాళ్ళం. అండ్ ఎప్పుడైతే గిల్క్రిస్ట్ అనగానే you know we always see మా ఆస్ట్రేలియన్స్ ఎలా ఆడతారు ఏంటి అనేది. He went and say mate just enjoy, watch the ball, hit the ball. అదేంటి అంత సింపుల్గా అన్నాడు అనేది. అదే చేద్దాం అనుకున్నాం, కానీ చెప్పాను కదా ఇందాక, పడి ఆగి బాల్ రాగానే ఏంటి అన్నది ఒక కైండ్ ఆఫ్ థాట్. పర్వాలేదు వికెట్ స్లోగా ఉంది, కొద్ది చూసి ఆడ అన్నాడు. సో తన పాటు తను కూడా అవుట్ అయిపోయాడు ఎర్లీగా, గిల్క్రిస్ట్ కూడా. అనిపించింది ఓ సంథింగ్ ఈ వికెట్లో ఉందనుకుంటే నేను కూడా ఎర్లీగా అవుట్ అయిపోయాను. సో గ్రేట్ మెమరీస్, ఎందుకంటే ఇండియన్ టీమ్కి ఏదైతే kind of feeling, A kind of energy, even kind of importance ఈ I P L game against Deccan Chargers, ఆ కైండ్ ఆఫ్ ఈకో సిస్టమ్ చూశాను అండ్ ఆ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ చూశాను. What a memory for me personally. I enjoyed that first day first show.